ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈరోజు రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేషరాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఈ రాశి వారు త్వరలో కొత్త ఉద్యోగాన్ని పొందే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఈరోజు మీ జీవిత భాగస్వామి ప్రవర్తన మీకు చిరాకు కలిగిస్తుంది. కానీ వాళ్ళు మాత్రం మీకోసం ఏదో ఒకటి చేసి చూపిస్తారు. కొత్త దిశగా మీరు చేసే ప్రయత్నాలన్నీ మీకు ప్రయోజనకరంగా మారతాయి. ఉద్యోగ అవకాశం పొందడానికి మీ స్నేహితుడు ఒక మార్గం చూపిస్తారు. మీరు ఫ్యూచర్లో పురోగతి సాధించాలి అంటే మీ వంతు ప్రయత్నం చెయ్యడం తప్పనిసరి. రాబోయే రోజులలో మీరు మరింత సమర్థవంతమైన పద్ధతి ద్వారా మీ పనిని పూర్తి చెయ్యడానికి ఎంపికలను అందించవచ్చు. గత కొన్ని రోజులుగా పడుతున్న ఇబ్బందుల నుంచి విముక్తి పొందుతారు. ఈ రాశి వారికి రేపటి రోజున రెట్టింపు ఆదాయం పెరుగుతుంది. మీరు చెయ్యాలనుకున్న పనులన్నీ కూడా సమయానికి పూర్తి చెయ్యగలుగుతారు. ఈ రాశి వారికి రేపటి రోజున మంచి ప్రయోజనాలు కలగనున్నాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలుంటాయి. ఆర్థిక లావాదేవీల నుంచి కొంత బయటపడతారు. అనవసరమైన ఖర్చులు మానేసి డబ్బును పొదుపు చేసే విధంగా మీరు అడుగులు వేస్తారు. మీకున్న ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడే ఆలోచన తెలివితేటలుగా ఆలోచిస్తారు. ఇలాంటి ఆలోచనల వల్ల మీరు ఆర్థికంగా బలపడతారు. రాబోయే రోజుల్లో మీరు చాలా బాగా ఆర్థికంగా అభివృద్ధి పొందుతారు. మీరు మీ అభివృద్ధికి సంబంధించిన ప్లాన్స్ గురించి ఎవ్వరికీ ఓపెన్గా చెప్పకండి. ఇలా చేస్తే మీ ప్రాజెక్టు పాడయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయి. మీకు ఎంత క్లోజ్ అయిన వారితోనైనా సరే మీరు చేసే పని గురించి ముందుగా చెప్పడం వల్ల ఆ పని పూర్తి కాదు. మీ ఎదుగుదలకు ఆటంకాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. మీరు సోమరితనాన్ని విడిచిపెట్టి మీ ఖాళీ సమయంలో కూడా ఆ సమయాన్ని వినియోగించే దిశగా అడుగులు వెయ్యాలి. అలా చేస్తే కెరియర్ పరంగా మీకు మంచి అభివృద్ధి లభిస్తుంది. మీ దినచర్య వల్ల కొన్ని ముఖ్యమైన విషయాలను దూరం చేసుకోవచ్చు. ఈ రాశి వారు ఎల్లప్పుడూ శివనామస్మరణ చేసుకోవడం వల్ల మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభించడమే కాకుండా మీకున్న అడ్డంకులన్నీ తొలగి మంచి రోజులు వస్తాయి. ఈ రాశివారి అదృష్ట సంఖ్య 5. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.